ప్రతిసారి Bharat Arts Academy, A B C Foundation, Jai Jawan Jai Kisan Jai Kalakar, అలాగే గ్లోబల్ ఈవెంట్స్ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎంతో మంది తల్లిదండ్రులు, గురువులు, చిన్నారులు, ఆహ్వానితులు, ఇలాంటి పెద్దలందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. మన హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. Thank you, thank you. Please be seated madam, be seated sir. అలాగే చిన్నారులు కూడా ఒకసారి చిన్నారుల గురించి కళాకారులు ఎవరైతే ఉన్నారో కళాకారుల గురించి గట్టిగా ఒకసారి చప్పట్లు. ముందుగా ఏ కార్యక్రమం జరిగినా పిలిచినా పిలవకపోయినా ఒక ఫోన్ కాల్ చేసినా సరే నాది ఈ ఆర్గనైజేషన్ నాది అంటే.
మీ పేరు, మీ గురుగారి పేరు?
Name is Deeksha
okay, మీ గురుగారి పేరు?
Shanmukhi.
Okay, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
Dasavatara.
Okay, ఎలా అనిపించింది ఈరోజు ఇక్కడ మీరు?
Very good.
Okay, ఏమేమి ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో?
Steps, jatis and song.
Okay, A class అవుతున్నారు?
Four.
Okay, గురుగారి గురించి చెప్పండి, మీకు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
Ma'am supports very nicely.
Okay, ఇంకేమేమి నేర్చుకున్నారు డాన్స్తో పాటు? వేరే ఆర్ట్స్ ఏమేమి నేర్చుకున్నారు? కూచిపూడి అంటే వేరే arts, drawing, painting, karate, cycling అలాంటివి, సింగింగ్.
Art.
Okay
Artist అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా?
ఒకసారి ఒక గుడి దగ్గర పర్ఫామ్ చేశాము.
ఓకే
ఇంకా క్లాస్లో కూడా చేశాము.
ఓకే, ఈరోజు ఈ వేదిక మీద మీరు లెజెండరీ చేతుల మీదుగా సర్టిఫికేట్ అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఇప్పటికి ఎన్ని మెడల్స్ వచ్చాయి మీకు, ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా మెడల్స్ వచ్చాయా పర్ఫార్మెన్స్ కానీ? ఓకే, ఇంకా ఇంకా చెప్పండి, మీ మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది?
నేను పెద్దయిన తర్వాత ఆర్కిటెక్ట్ అవ్వాలని.
ఓకే, ఎక్కడి నుంచి రావడం జరిగింది ఇక్కడ? ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్.
ఓకే, మీ డ్రీమ్?
ఆర్కిటెక్ట్.
ఓకే, పేరు?
నా పేరు లిఖిత.
మీ పేరు?
Sanvika.
Okay, ఇక్కడ ఏం ఏం పర్ఫామ్ చేయడం జరిగింది మీరు? ఏ పాట మీద పర్ఫామ్ చేశారు?
Western western all mix song.
Okay, ఏమేమి నేర్చుకున్నారు మీరు?
అన్ననపాటి ఆల్ మిక్స్ సాంగ్ రాను ముంబైకి.
Osaravelli song, Devara movie song,
Okay.
Teenmaar.
Okay, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా?
ఆహా, లాస్ట్ టైం ఒకసారి ఇక్కడికే వచ్చాను.
ఓకే. అచ్చా, మీరు పర్ఫామ్ చేస్తుంటే మీ పర్ఫార్మెన్స్ అందరికీ బాగా నచ్చింది, బాగా చేశారన్నారు, క్లాప్స్ కొట్టారు, మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా బాగా.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో?
All dance, folk folk.
okay Okay, మీ ఏ క్లాస్ అవుతున్నారు?
నేను ఫిఫ్త్. నేను ఫోర్త్.
ఓకే, గురుగారి గురించి చెప్పండి, మీకు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
మాస్టర్ చాలా మంచిగా చేస్తాడు.
ఎస్, మీ మాస్టర్
మామూలు ఎంకరేజ్ చేస్తారు.
ఇద్దరు ఒకరే మాస్టర్ దగ్గర? ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్, మీ పెద్ద ఏమవ్వాలని?
To become a big dancer.
Good, very good. మీరు?
సేమ్.
ఓకే, ఇంకా మీ ఇన్స్పిరేషన్ ఎవరు, మీ రోల్ మోడల్ ఎవరు? మీరు ఎ- ఎవరికి చూసి? గుడ్, చెప్పండి, ఏమన్నారు సార్? మీ రోల్ మోడల్ ఎవరు, మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
Michael Jackson.
Good good good, super. ఇద్దరికి గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
Thank you thank you so much. First ఈ అవకాశం ఇచ్చినందుకు. పిల్లలు ఇవాళ ఈవెంట్ ఫోర్టీన్త్ అది ధూమ్ ధూమ్ తెలంగాణ ఈవెంట్కి తీసుకోవడం జరిగింది.
ఓకే
మా పిల్లలు చాలా ఆ, బాగా చేశారు. టూ డేస్లో డ్యాన్స్ నేర్పించిన, చాలా గ్రేట్గా చేశారు.
okay ఓకే okay
so ప్రౌడ్గా ఉంది నాకు టూ డేస్లో నేర్చుకొని డ్యాన్స్ చేసినందుకు.
ఓకే, ఇంత తక్కువ సమయంలో ఇంత అద్భుతంగా ట్రైనింగ్ తీసుకొని నేర్చుకోవడం అది చాలా గొప్ప విషయం.
అవునవును,
అయితే ఈ- మీకు ఎలా అనిపించింది ఈరోజు ఇంత రవీంద్ర భారతి లాంటి?
చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇక్కడ రావడం. మీ అందరినీ చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్.
ఓకే, ఈ రంగంలో
దాంట్లో మా పిల్లలు చాలా బాగా చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
ఖచ్చితంగా పెద్ద స్థాయికి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను వాళ్ళని.
ఓకే, వాళ్ళ ఇన్స్పిరేషన్ మైకేల్ జాక్సన్ అని అన్నారు, ఆ లక్షణం ఆ టాలెంట్ అయితే కనిపించింది.
Thank you thank you.
Okay sir, thank you.
Dance చేశాను.
ఓకే
మా గురుగారి పేరు విజయలక్ష్మి.
ఓకే, మీ పేరు?
పి ఆరాధ్య.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
ఫోర్త్.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీకు? మీ పర్ఫార్మెన్స్ అందరికీ బాగా నచ్చింది, మీరు చాలా బాగా చేశారన్నారు అందరూ, మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా గౌరవంగా అనిపించింది.
ఓకే, అవార్డు తీసుకోవడం ఎలా అనిపించింది? పెద్దల చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగానే అనిపించింది.
ఓకే, ఈ స్కూల్లో కూడా ఎప్పుడైనా స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేశారా? అచ్చా, మెడల్స్ అవార్డ్స్ ఏమైనా తీసుకున్నారా స్కూల్లో?
సర్టిఫికేట్స్.
ఓకే, ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో?
చాలా సాంగ్స్ నేర్చుకున్నాను.
ఓకే, డాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ వేరే ఆర్ట్స్ అంటే paint painting, singing, drawing. Okay, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చాను.
ఓకే, ఇంకా మీ గురుగారి గురించి చెప్పండి, మీకు ఏ విధంగా మీకు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
మా గురుగారు ఎప్పుడు మంచిగా నేర్చుకోవాలని చెప్తారు.
ఓకే, ఇంకా మీ పేరెంట్స్ ఏమంటారు మీకు, ఎలా సపోర్ట్ చేస్తారు, ఎలా ఎంకరేజ్ చేస్తారు? ఎస్, ఎలా ఎంకరేజ్ చేస్తారు, ఏమంటారు మీకు?
బాగా సపోర్ట్ చేస్తారు కదా మీకు? ఓకే. ఇంకా స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నారు? డ్యాన్స్ క్లాస్కి ఎప్పుడు వెళ్తున్నారు?
నేను మేలో డాన్స్ క్లాస్కి వెళ్తాను. స్కూల్ స్టార్ట్ అయినప్పుడు స్కూల్కి వెళ్తాను.
ఓకే. ఇంకా మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Dance.
Good, very good. Sir, మీకు ఎలా అనిపించింది మీ పాప ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం, యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు ఇప్పుడు మాకంటే ఇంత పరిచయం తెలియదు సార్. మాకు ఎప్పటి నుంచి ఇక్కడ మేడం దగ్గర చేశాము.
Yes,
టూ ఇయర్స్ అయిపోయింది పాప. ఇంతకుముందు మామూలు మామూలుగా చేయించాము.
ఓకే
ఇప్పుడు మేడం ఉంటే ఇప్పుడు మామూలుగా చేయట్లేదు ప్రోగ్రాము. ఇక్కడ హైదరాబాద్ రవీంద్ర భారతి అంటే మేడం madam పంపించి చేపిస్తాం మేడం అని అని సార్.
okay ఓకే. ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి మీరు ఏమలా ఏమనాలనుకుంటున్నారు?
మాకు చాలా చాలా సంతోషం సార్. ఎందుకంటే మాకు తెలియదు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏముంటాయి అంటే.
ఓకే
ఇప్పుడు రాగా రాగా ఫ్యూచర్లో ఇలాంటివి గుర్తుండలేదు సార్. పిల్లలకి ఎంతసేపు ఉన్న టీవీలు అవి అవుతున్నాయి సార్.
ఓకే. అచ్చా, పాపగారు
అందు గురించి మనకి పాపకి ఫ్యూచర్లో ఇది చాలా అవసరం ఉంటుంది కాబట్టి ఇది నేర్పిస్తాం.
పాపగారు పెద్దయ్యాక గురువు కావాలన్నారు, డ్యాన్స్ గురువు. ఆ లక్ష్యం, ఆ టాలెంట్ అయితే ఉంది ఆమెలో. మీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం సార్ దీనికి పాపకి.
గుడ్ మేడం.